Hello friends, welcome back to our channel. ఇండియాకు గుడ్ న్యూస్ అందింది. రాబోయే రోజుల్లో వంట నూనెల ధరలు దిగిరానున్నాయి. ప్రపంచంలో అతిపెద్ద పామాయిల్ ఎగుమతిదారుగా ఉన్న ఇండోనేషియా పామాయిల్ ఎగుమతులపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేసింది. దీంతో ఇండోనేషియా నుంచి ఇకపై వివిధ దేశాలకు పామాయిల్ ఎగుమతి కానుంది. ఈ విషయాన్ని ఇండోనేషియా జోకో విడోడో తెలిపారు. ఇండోనేషియాలో ఆయిల్ రేట్లు విపరీతంగా పెరిగిపోవడంతో పామ్ ఆయిల్ ఎగుమతులపై నిషేధం విధించింది అక్కడి సర్కారు. పామ్ ఆయిల్ వ్యాపారుల నుంచి వస్తున్న ఒత్తిడితో అక్కడి ప్రభుత్వం దిగివచ్చింది. గత వారం నుంచి ఎగుమతులపై నిషేధాన్ని ఎత్తేసింది. తమ ప్రజలకు ఆయిల్ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఇండోనేషియా ప్రభుత్వం ఎగుమతులపై నిషేధం విధించింది. ఇండోనేషియా తమ పామ్ ఆయిల్ ఉత్పత్తిలో కేవలం 35% మాత్రమే వాడుకుంటుంది. మిగతాది విదేశాలకు ఎగుమతి చేస్తోంది. అయితే ఎగుమతులపై నిషేధం విధించడంతో పామాయిల్ ఉత్పత్తుల నిల్వలు భారీగా పెరిగిపోయాయి. దీంతో దేశంలో ఈ రంగంపై ఆధారపడుతున్న 17 మిలియన్ల కార్మికులు సంక్షేమాన్ని పరిగణలోకి తీసుకుని నిషేధాన్ని ఎత్తివేస్తున్నట్లు అక్కడి ప్రభుత్వం వెల్లడించింది. ఇండోనేషియాలో నిషేధానికి ముందు పామాయిల్ ధర అక్కడి కరెన్సీ ప్రకారం లీటర్కు 19,800 రూపాయ, అంటే దాదాపు 17,200 రూపాయలకు తగ్గింది. నిషేధం తర్వాత దేశీయ వంట నూనెల సరఫరా కూడా 3 రెట్లు పెరిగి నెలకు 64,500 టన్నుల నుంచి 2,11,000 టన్నులకు పెరిగిందని అధ్యక్షుడు తెలిపారు. ఇండియా పామాయిల్ దిగుమతుల కోసం ఇండోనేషియా పైనే ఎక్కువగా ఆధారపడుతోంది. భారత్ తన అవసరాల్లో 70% ఇండోనేషియా, 30% మలేషియా నుంచే పామాయిల్ దిగుమతి చేసుకుంటోంది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో భారత్ 83.1 లక్షల టన్నుల పామాయిల్ను దిగుమతి చేసుకుంది. మరోవైపు సన్ఫ్లవర్ అతిపెద్ద ఎగుమతిదారిగా ఉన్న యుక్రెయిన్ ప్రస్తుతం రష్యాతో యుద్ధంలో ఉంది. దీంతో గత కొన్ని నెలలుగా దేశంలో పామాయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. ప్రస్తుతం ఇండోనేషియా నిర్ణయంతో వంట నూనెల ధరలు దిగిరానున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.